Hi views, నేను గత 1 ఇయర్ నుంచి ఫర్ బెటర్ ఏపీ అనే ఛానల్ పెట్టినప్పటి నుంచి Catalyst SPలో, గరుడ ప్రణబ్ ఎస్పీలో అండ్ తెలిసిన చాలామంది అన్నింట్లో కూడా వీడియోస్ ఇస్తున్నప్పుడు ఒకటే చెప్తున్నా, ఏది పొలిటికల్గా ఇచ్చినప్పుడు నేను టీడీపీ కాదు, వైసీపీ కాదు, జనసేన కాదు, కాంగ్రెస్ కాదు, బీజేపీ కాదు, బట్ నాకు చంద్రబాబు గారి అడ్మినిస్ట్రేషన్ అంటే ఇష్టం, పవన్ కళ్యాణ్ యొక్క డెడికేషన్ అంటే ఇష్టం అని చెప్పారు. అవునా కదా? మీరు క్రాస్ చెక్ చేయండి. అండ్ విదేశీ వ్యవహారాల విషయంలో మోడీ గారు అంటే చాలా ఇష్టం, గౌరవం కూడా చెప్పారు. సో ఇప్పుడు విషయం ఏంటి, చంద్రబాబు గారికి సంబంధించి అడ్మినిస్ట్రేషన్ ఎందుకు ఇష్టపడతాంటే మరో ఎగ్జాంపుల్. భారతదేశ చరిత్రలో ఇప్పటివరకు ఎవరూ చేయలే, ఏ సీఎం చేయలే. ఏ జగన్మోహన్ రెడ్డి అయితే చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్తాడు, 4 రూపాయలు పింఛనని చెప్పాడు, వల్ల కాదు, అన్ని అబద్ధాలే, మమ్మల్ని గెలిపించండి, 2028 జనవరికి ఏమో 3250 చేస్తాం, 2029 జనవరిలో ఏమో 3500 చేస్తాం అని చెప్పాడు. చంద్రబాబు ఏమన్నారు? ఏప్రిల్ 4000, మే 4000, జూన్ 4000, మీకు ఆల్రెడీ 3000 వస్తుంది. సో 1000 1000 బ్యాలెన్స్ అంటే 3000 బ్యాలెన్స్. మేము ఇస్తామన్న పింఛనంత 4000, 4000 ప్లస్ 3000 కలిపి జూలై 1న ఇస్తాం, రెడీగా ఉండండి అని చెప్పేసి అన్నారు. సస్య మేర ఏ నమ్మొద్దు నమ్మొద్దు, అబద్ధాలు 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 అని చెప్పినటువంటి ఈ వైసీపీ వాళ్ళు బాడీలోని మొత్తం క్లోజ్ చేసుకున్నారు. ఇప్పుడు ఎందుకు? దేశ చరిత్రలో మొదటిసారి ఒక సీఎం వెళ్ళి పింఛన్లు ఇస్తున్నాడండి రేపు జూలై 1న తాడేపల్లి మండలంలో పెనుమాక గ్రామంలో ఆల్రెడీ ఎవరైతే అర్హులు ఉన్నారో పింఛన్ సంవత్సరం లిస్ట్ మొత్తం రెడీ చేశారు, వెళ్ళి ఇవ్వబోతున్నారు చంద్రబాబు గారు. తర్వాత అది కూడా ఎంత, 4000 ప్లస్ 3000, 7000 రూపాయలు. అండ్ ఆగస్టు నుంచి 4000 వచ్చింది. దివ్యాంగులకు వచ్చేసి గతంలో ఉన్నదానికి డబుల్, ఏదైనా హెల్త్ ఇష్యూస్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి వచ్చేసి 10,000, పూర్తిగా మంచానికి పరిమితం వాళ్ళు వీల్ చైర్ పరిమితం 15,000. ఇవన్నీ కూడా రేపు జూలై 1 నుంచి. దీనికి గాను అవుతున్న ఖర్చు ఎంత ఎక్స్ట్రాగా 819 కోట్లు. ఈ 819 కోట్లు మరి ఎలా ఏంట్రా బాబు అంటే నేను సింపుల్గా చెప్తా. జగన్మోహన్ రెడ్డికి లాగా చంద్రబాబు చుట్టూతా సలహాదారులు అంటూ కుప్పలు కుప్పలు ఎవరూ లేరు. వాళ్ళు వాళ్ళ దగ్గర స్టాఫ్ అడ్డదిడ్డంగా వాళ్ళకి జీతాలు ఇవ్వాల్సిన అవసరం లక్ష లక్షలు. అన్నింటికి మించి కొద్ది దూరానికి కూడా హెలికాప్టర్ అవసరం లేదు. అండ్ ఒకవేళ పక్క జిల్లా ఎట్టున వెళ్దాం లేదా పక్క రాష్ట్రం ఎట్టున వెళ్దాం అంటే స్పెషల్ ఫ్లైట్లు అవసరం లేదు. అన్నింటికి మించి ఆ చుట్టుపక్కల ఉన్న వారికి సంబంధించి పదవుల పందేలా చేసిన తర్వాత మరల వాళ్ళకి ఆ జీతాలు ఈ జీతాలు అద్దెనిది అంటూ ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏదైతే దుబారా జరిగిందో, మరీ ముఖ్యంగా చెప్పాల్సి వస్తే సాక్షి పేపర్గా సంబంధించి అఫీషియల్గా అది కొనండి సాక్షి చెప్పకుండానే సాక్షి కొనేలాగా వాలంటీర్కి, సచివాలయ సిబ్బందికి మనిషికి 200 కాడికి ఇచ్చారు. ఎన్ని కోట్లు ఆ డబ్బు? ఇందాక చెప్పిన సలహాదారులు వాళ్ళ శాలరీలు, వాళ్ళ దగ్గర అసిస్టెంట్ శాలరీలు, వాళ్ళకి జీతభత్యాల శాలరీలు, ఆ డబ్బు, అండ్ హెలికాప్టర్కి అయ్యే ఖర్చులు ఆ డబ్బు, స్పెషల్ ఫ్లైట్కి అయ్యే ఖర్చు ఆ డబ్బు, ఈ డబ్బులన్నీ మిగిలినాయి కదా. ఈ డబ్బులే ఇప్పుడు Chandrababu గారు పింఛన్దారులకు ఇస్తా ఉన్నారు. నేను గతంలో కూడా చెప్పా, చాలామంది వాంటెడ్గా, ఫూలిష్గా, బ్లైండ్గా, వరస్ట్గా కామెంట్లు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న వాటికే డబ్బులు సరిపోవట్లేదు అప్పులు అని అంటున్నారు మీరు. Chandrababu నాయుడు అంతకుమించేస్తా అన్నాడు, ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు? జగన్ చేస్తేనేమో మీకు నొప్పా, Chandrababu చేస్తానంటే మీకు బాగుండిద్దా? అబద్ధాలు చిచ్చి అది ఓవర్ యాక్షన్ కాదు అసలు. దాన్ని ఇంక నేను బాగా కోపం వచ్చింది, ఫ్రస్ట్రేట్ అయిపోయాను. అప్పుడు రియలైజ్ అయ్యా, ఎలా వీళ్ళు అన్నాక అదొక కల్ట్, ఇంకా ఆ బ్యాచ్ ఇంకా అంతే బ్యాచ్. సైకోలను మనం మార్చలేమన్నట్టు, మూర్ఖులు మనం రంజింపు చేయలేమన్నట్టు, ఒక పార్టీ కరుడు కట్టినటువంటి వీళ్ళు ఉంటారు, వాళ్ళకి అలాగే ఉంటారు అన్నట్టు, దొంగతనానికి అలవాటు పడ్డట్టు దొంగతనాన్ని చేస్తుంటాడు, లంచతనానికి అలవాటు పడి లంచతనం చేస్తుంటాడు. తప్పుగా అన్నాను, వేరే విధంగా అనుకోవద్దు, ఓకే. సో ఇలా ఒకళ్ళు ఉంటారనమాట, వాళ్ళది ఇంకా అదే అనమాట, వాళ్ళ బుద్ధి అదే, వాళ్ళ మైండ్ సెట్ ఇంకా అలాగే ఉంటారు వాళ్ళు. అలా ఈ వైసీపీ సంస్థ కొంతమంది బ్యాచ్ ఇంకా అలాగే. అప్పుడు చిచ్చి అసలు ఇటువంటి వాళ్ళు రెస్పాండ్ కాకూడదు, వీళ్ళు పోస్టులు పెడితే తీసి అవతల పడారు అనుకున్నా. బట్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటారు, ఇదిగోరా నేను చెప్పింది ఇదే. ఆడవాళ్ళు వాళ్ళ బూతులు నేను తిట్టలేను, నెగిటివ్ నేను మాట్లాడలేను, నాకు గౌరవం రిలేటివ్స్ అంటే. బట్ నన్ను గతంలో విమర్శిస్తూ Chandrababu పచ్చి బూతులు తిడుతూ కామెంట్లు పెట్టిన వాళ్ళు ఎక్కువ మంది లేడీసే ఉన్నారు. మరి ఆడవాళ్ళ పేర్లు పెట్టిన మగవాళ్ళ అకౌంట్లు మరి ఏంటో మనకు తెలియదు అవన్నీ. సో పాయింట్ ఏంటి ఇప్పుడు, జగన్మోహన్ రెడ్డి దుబారా చేసిన దిక్కుమాలిన ఖర్చు ఉందే, దానినే సేవ్ చేసి ఆ డబ్బుల్ని ఇప్పుడు వీళ్ళకి పింఛన్ రూపాయలు ఇస్తున్నారు. అది కూడా ఎలాగా, ఇంటింటికి వెళ్ళి, ఎవరు, సచివాలయ సిబ్బంది. అందులో భాగంగా ఎమ్మెల్యేలు, మంత్రులు, స్థానిక ప్రజాప్రతినిధులు అర్హుల దగ్గరికి వెళ్ళి సచివాలయ సిబ్బంది చేత డీటెయిల్స్ తీసుకొని మార్నింగ్ ఎల్లుండి మార్నింగ్ 6ంటికి, ఇవాళ 29, రేపు 30, ఎల్లుండి 1, రేపు సండే. సో ఆల్రెడీ ఈ రోజే పింఛన్ తాలూకు డబ్బును బ్యాంక్ నుంచి విత్డ్రా చేయమని చెప్పారు. ఓకే, ఈరోజు విత్డ్రా కనుక చేయకపోతే వాస్తవానికి కొన్ని బ్యాంకులు ఏం చేస్తాయంటే వాళ్ళ క్లర్కులు లేకపోయినా మేనేజర్లు వస్తారు సండే రోజు పని ఉంటే, then వాళ్ళు విత్డ్రా చేసేసి ఇవ్వచ్చు అనమాట. ఇలా రేపు తీసుకోండి. సోమవారం రోజు అట్ ఎనీ కాస్ట్ జూలై 1న 90% మందికి పింఛన్లు అందాల్సిందని చెప్పారు. రఫ్గా తీస్తే 65,18,000 మంది పింఛన్దారులు ఉన్నారు. I'm sure 60 లక్షల మందికి అయితే జూలై 1 తారీఖున పింఛన్లు అయితే అందుతాయి. సో ఇది ఓవరాల్ నేనేం చెప్పదలుచుకున్నాను, ఏదైతే Chandrababu చేయడు అన్నారో చేసి చూపిస్తున్నాడు, ఏదైతే అసాధ్యం అన్నారో దాన్ని సాధ్యం చేసి చూపిస్తున్నాడు. ఏదైతే జగన్ చేస్తున్న దుబారా అన్నప్పుడు Chandrababu చేసేది ఏంటన్నప్పుడు జగన్ చేస్తున్న దుబారాని పనికి మాలిన ఖర్చుని తగ్గించి ఆ పూర్తిగా దాన్ని కంట్రోల్ చేసి ఆ డబ్బు ఇటు పట్టుకొచ్చాడు. ఇప్పుడు అర్థమైందా నేను ఏం చెప్పాను ఆ రోజు?
జగన్మోహన్ రెడ్డి లాగా అప్పులు తెచ్చి పంచడం చేయడు, ఉన్న ఖర్చుల్ని తగ్గించి డెవలప్మెంట్ చేసి అండ్ నీలో అప్పులు తెచ్చినా వాటిని కూడా సంక్షేమ పథకాలు కొంత, డెవలప్మెంట్ కొంతగా పెడతాడు. పరిపాలకుడు అంటే ఎలా ఉంటాడంటే మీకు Chandrababu చూపిస్తాడు, వెయిట్ చేయండి అని కూడా చెప్పారు. ఈరోజు అదే జరుగుతూ ఉంది. Feeling very very happy.